నమస్తే, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి జార్జెట్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ ఇలా కంచి బార్డర్తో వచ్చిన జార్జెట్ శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. చీరంతా ఇలా జరీ స్ట్రైప్స్ వస్తుంది. ఇవన్నీ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చిన శారీస్. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, శారీ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. కింద పెద్ద బార్డర్ వస్తుంది, కంచి బార్డరు. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ జార్జెట్ శారీస్. దీని ఫోటో వచ్చి ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది. ఇందులోనే ఇది ఇంకొక కలరు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, ఈ కలర్లో వస్తుంది. చీర ప్రింట్ ఇలా వస్తుంది, కాంబినేషన్ ఇలా వస్తుంది. చీర అంతా జరీ స్ట్రైప్స్ వస్తాయి. దీని బార్డర్ ఇలా ఎల్లో కలర్లో వస్తుంది. ఈ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఈ శారీ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది.
ఇది ఆఫ్ వైట్ మీద రాణి కలర్ ప్రింట్తో వచ్చిన చీర. దీని బార్డర్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా జార్జెట్ శారీస్, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఏ చీర అయినా 1000 రూపీస్, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇది ఇంకో కలర్, వైలెట్కి లెమన్ ఎల్లో కలర్ బార్డర్తో ఇచ్చాడు. ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా మంచి కాంబినేషన్. చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర అంతా స్ట్రైప్స్ వస్తాయి. దీని ఫోటో ఇలా వస్తుంది. ఇది మంచి పింక్ కలర్ శారీ. పింక్ కలర్కి రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ డిజైన్ ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని ఫోటో ఇలా ఉంటుంది. ఇది మంచి మస్టర్డ్ కలర్ శారీ. మస్టర్డ్ కలర్కి రామా గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇలా వస్తుంది. చీర ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. దీని ఫోటో ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా కంచి బార్డర్తో వచ్చిన georgette saris, high quality georgette saris. ఏ చీర అయినా 1000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నమస్తే, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి బెనారస్ ఆర్గంజా శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ టిష్యూ ఆర్గంజా శారీస్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చీర డిజైన్ ఇలా వస్తుంది. చీర మొత్తం జరీ టిష్యూతో వస్తుంది. ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఇలా జరీ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. బ్లౌజ్ మొత్తం కూడా చిన్న బూటా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఓవరాల్గా చీర లుక్ ఇలా వస్తుంది. చీర లుక్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఫోటో ఇలా ఉంది. ఇందులో ఇంకో కలర్ చూపిస్తాను ఇప్పుడు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది మంచి లావెండర్ కలర్. ఓవరాల్గా చీర లుక్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. చీర అంతా ఇలా టిష్యూ కాంబినేషన్లో వస్తుంది. మంచి డిజైన్లో టిష్యూలో వస్తుంది చీర అంతా కూడా. బెనారస్ ఆర్గంజా చీర, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
ఇది గోల్డ్ కలర్లో వచ్చింది చీర. దీని ఫోటో ఇలా వస్తుంది. ఇవన్నీ బెనారస్ టిష్యూ ఆర్గంజా శారీస్. ఏ చీర అయినా 1600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. చీర డిజైన్ ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది చీర డిజైన్. దీని పిక్ ఇలా వస్తుంది. ఇది ఇంకో మంచి కలర్, బెనారస్ టిష్యూ ఆర్గంజాలోని ఇది ఒక మంచి కలర్. చీర డిజైన్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, దీని ఫోటో ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, అన్నీ కూడా చాలా మంచి కలర్సు, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇది మంచి గ్రీన్ శారీ. అన్ని చీరలకి ఇలా టసల్స్ వస్తాయి. చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది చీర ఓవరాల్ చీర లుక్ ఇలా ఉంటుంది. ఇది ఇంకో కలర్. ఈ చీర కలర్ ఇలా వస్తుంది. దీని పిక్ ఇలా ఉంటుంది. ఇది మెహందీ గ్రీన్ కలర్ ఇలా వస్తుంది దీని పళ్ళు.
ఇదో బ్లూతో కలిసిన గ్రే కలర్ శారీ ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఓవరాల్గా చీర లుక్ ఇలా వస్తుంది. ఇది ఫోటో ఇలా వస్తుంది. ఏ చీర అయినా 1600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నమస్తే, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి జిమ్మిచూ శారీస్ చూపిస్తున్నాను. ఈ చీరంతా ఇలా చిన్న చెమ్కీ వస్తుంది. సిల్వర్ కలర్లో వచ్చే చెమ్కీ వస్తుంది. ఇట్లా పళ్ళుకి టసల్స్ వస్తాయి. చీరంతా ప్లెయిన్ శారీ. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇందులో 6 కలర్స్ ఇచ్చాడు. ఏ చీర అయినా 900 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో కలర్ చూస్తున్నారు కదా, ఇదో కలర్. ఇది దీని మ్యాచింగ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఓ కలర్. ఇది మ్యాచింగ్ బ్లౌజ్. ఇది కూడా ఒక మంచి కలర్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది.
దీని ఫోటో ఇలా వస్తుంది. ఇదో కలర్. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రతి కలరు కూడా చాలా బాగుంది. దీని ఫోటో ఇలా వస్తుంది. ఇదో మంచి కలర్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదో కలరు, ఇది ఓ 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 కలరు.